హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం గుమగుమలాడే guttivankaya curry ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వీడియోలో చూపించిన విధంగా వంకాయలను కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోండి. సాల్ట్ వాటర్లో వేసుకోలేదంటే వంకాయలు చేదెక్కుతాయి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఆనియన్, చింతపండు, పల్లీలు, హోల్ గరం మసాలా, పసుపు, కరివేపాకు, ధనియా పౌడర్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఫస్ట్ ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండిలో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి కలుపుతూ. పల్లీలని మాడనివ్వకూడదు. పల్లీలు మాడిపోతే కర్రీ టేస్టే మారిపోతుంది. పల్లీలు మాడిపోకుండా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలు. ఆ తర్వాత పల్లీలు కొంచెం వేగాక మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా వేసుకొని బాగా వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడనివ్వద్దు. మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కొన్ని గసగసాలు వేసుకోవాలి. అవి చిటపటలాడేంత వరకు ఉంచుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. దాన్ని కోసేపు చల్లారనివ్వండి. ఒక ఆనియన్ తీసుకొని దాన్ని తొక్క తీసి చిన్నగా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు ఒక బాండిలో ఆయిల్ వేసుకొని దాన్ని హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ దాంట్లో వేయండి. బాగా వేయించుకోవాలి. గోల్డెన్ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి కలుపుతూ. మంచిగా వేయించుకోవాలి ఆయిల్లో. దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. కలుపుతూ మాడనివ్వకూడదు. ఇప్పుడు ఆ గోల్డెన్ రంగు వచ్చిన ఆనియన్ని మిక్సీ జార్లో వేసుకుందాం.
ఈ మిశ్రమం చల్లారేలోపు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఈ వంకాయ కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ అవ్వనివ్వండి.
ఆయిల్
ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలని ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం చిటపటలాడుతుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఒకసారి కలుపుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకొని.
స్టవ్ సిమ్లో పెట్టుకొని దాన్ని కలపాలి. ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గనివ్వండి. ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమంలో కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని కొంచెం ధనియా పౌడర్, కరివేపాకు, కొంచెం చింతపండు కడిగి వేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ వేస్తూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కోసేపు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ముందుగా పెట్టుకున్న వంకాయల్ని ఒకసారి చూద్దాం. దాన్ని అడుగు పట్టకుండా కలుపుకోండి. ఈ వంకాయలని ఇప్పుడు మూత పెట్టుకొని కోసేపు మగ్గనివ్వండి. కాసేపటి తర్వాత మూత తీసి చూడండి. వంకాయలు మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ వంకాయల్లో వేసుకోవాలి. వేసుకొని వంకాయలకు పట్టేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా వంకాయల్లోకి మంచిగా కునేంత వరకు కలుపుతూ ఉండండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ కలపండి. మీ గ్రేవీకి తగినంత నీటిని యాడ్ చేస్తూ కర్రీని కలుపుకోండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. నాకు థిక్గా అనిపిస్తుంది. కొన్ని వాటర్ వేసుకొని కలుపుకుందాం.
స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కాసేపు ఉడకనిద్దాం. తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూసుకుందాం. ఇది థిక్ గ్రేవీ అయ్యేంత వరకు పెట్టుకొని మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వంకాయలను ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుందాం. మీకు ఆయిల్ పైకి తేలింది అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకోండి. 10 నిమిషాల్లో గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది.